జనం సేవలో బ్రతికినోడు రా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెను రామన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు. అడుగడుగునా.
ఉప ప్రధాని బాబు జగ్జీవన్రామ్ జయంతి సందర్భంగా నేడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వారికి ఘనమైన నివాళులర్పించడం జరిగింది. బాబు జగ్జీవన్రామ్ గారు సుదీర్ఘంగా పార్లమెంట్లో ఒక నలభై సంవత్సరాలు దాదాపు వివిధ హోదాలో పనిచేయడం జరిగింది. ఆ పార్లమెంట్లో నలభై సంవత్సరాలు వివిధ హోదాలో పనిచేస్తూ ఉప ప్రధాని కూడా పనిచేయడం జరిగింది. వారు స్వతంత్ర సమరయోధులు, సంఘకర్త, మంచి రాజకీయవేత్త. వారి ఆలోచన విధానం ఈ నేడు ఈ హాస్టళ్ళు ఉన్నాయి, ఈ విద్యార్థులకు ఈ వసతి గృహాలు ఉన్నాయంటే దానికి పూర్తి కారణం ఆయనే. ఎందుకంటే మా చాలా మార్పు విద్యా వ్యవస్థలో చాలా మార్పు తీసుకొచ్చి అట్టడుగున్న బలుగు బడుగు బలహీన వర్గాలకు కూడా విద్యను అందాలా, వారికి భోజన సౌ సదుపాయం కూడా కల్పించాలని ఆలోచన చేసి అమలు చేసిన మహానుభావుడు. వారికి ఈరోజు మేము ఘనంగా నివాళులు అర్పించడం, వారి ఆశయాలను కూడా సాధించే విధంగా యువత కానీ రాజకీయవేత్తలు కానీ అందరూ కూడా ముందుకు వెళ్ళాలని నేను సవినయంగా కోరుకుంటున్నాను.